పాఠశాల విద్యార్థులు దృష్టి లోపాలు లేకుండా చిన్నప్పటి నుంచి పౌష్టిక ఆహారం తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి విద్యార్థులకి పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక పురపాలక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకి కంటి అద్దాలను జిల్లా కలెక్టర్ అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. ప్రతిరోజు నిద్రలేచిన వెంటనే విద్యార్థులు కళ్లు శుభ్రం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. పాఠశాల విద్యార్థులు మొబైల్స్ చూడటం, టీవీలు చూడటం తగ్గించుకొని ఆటలు ఆడుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి పురుషోత్తం, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయమ్మ, బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి పి గ్లోరియా తదితరులు పాల్గొన్నారు.
The endemic of C O P R A has led to the setting of a separate Department of Consumer Affairs in Central in the two thousand Consumer.
సరిగ్గా కనిపించట్లేదు కదా, ఒక అద్దాలు పెట్టు.
ఆ డిస్టర్బెన్స్ వల్ల స్లో లేట్ అవుతుంది.
మరి ఎన్ని రోజులుగా నువ్వు ఈ ప్రాబ్లం ఎదుర్కొంటున్నావు?
Two three months
మీరు నీ తల్లిదండ్రులు గమనించలేదా? నుంచి ఇంకా బాగా చదువు. ఇలా పడినా ఏం కాదు వీటికి. ఓకే, తర్వాత ఇవి ఇట్లా వంచినా ఇరిగిపోవు. ఇవి అంత మంచివి చూసి ఇప్పిస్తున్నాం మీకు. ఇలా ఇలా అంటే నేను ప్రెస్ చేయట్లేదు, ఇలా గట్టిగా మనం లోపలికి ప్రెస్ చేసినా విరగదు, బయటకు ప్రెస్ చేసినా విరగదు, వీటిని పట్టుకున్నా విరగదు. పదిసార్లు కింద పడేసిన మంచివి తీసుకొని మీకు ఇస్తున్నాం. సో దీని మీద మీ లేబుల్ వేసి ఇప్పుడు ఇవి పెట్టుకో పల్లవి. పల్లవికి సైజ్ బాగా కూర్చున్నాయి, సరిగ్గా కూర్చో.
అమ్మకు అలవాటు అయిపోయింది సార్.
పెద్దవాళ్ళు ఎవరు అన్ని తగ్గించుకోవాలి స్క్రీన్ టైం. టీవీలు చూడడం కానీ, ఇంకేదైనా మొబైల్ ఫోన్ కానీ, ట్యాబ్ కానీ స్క్రీన్ టైం తగ్గించుకొని ఎక్కువ సమయాన్ని మనము చదువుకోవడము, ఆడుకోవడము, తల్లిదండ్రులతో ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేయడము, ఈ విధంగా చేసుకోవాలి. మీ డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా మీరు ఆ అద్దాలని చదివేటప్పుడు ఖచ్చితంగా వాడుకోవాలి. చదివేటప్పుడు కష్టపడుతూ ముందుకు వెనక్కి జరుపుకుంటూ సరిగా కనపడక మళ్ళీ మీకు అద్దం మార్చాల్సి వస్తుంది, మీ సైట్ ఇంకా కరెక్షన్ చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా చదివేటప్పుడు ప్రతిసారి మీరు ఈ అద్దాలను పెట్టుకొని కష్టపడకుండా చదవాలి. మీరు చిన్నపిల్లలు, మీకు ఎందుకు సరిగా కనపడడం లేదో అర్థం కాదు, అర్థం కాక చదివితే తలనొప్పి వస్తుంది, చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి మీ కొలీగ్స్ ఎవరన్నా కూడా అట్లాంటి ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూడా టెస్ట్ చేసుకొని చేసుకునేటట్టుగా. ఇది మనకు గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చాయి. ఒక మంచి ప్రోడక్ట్ పిల్లలకి ఇవ్వాలి అని చెప్పి మనము మనం చాలా బ్యాక్గ్రౌండ్ లో చాలా కష్టపడి వాటిని చాలా మంచివి తెచ్చి ఇచ్చాం మనం మీకు. ఓకే, జాగ్రత్తగా బాగా వాడుకోండి.
లహరి, సంధ్య, వసంత,
అంతే.
సార్ కళ్ళజోడు పెట్టిస్తే పోయింది.
బాపట్ల రైల్పేటకు చెందిన వెంకట వసంత గత సంవత్సరం డిసెంబర్ ఏడో తేదీన ప్రమాదవశాత్తు తన ఇల్లు కాలిపోయింది. రోజు రోజుకి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆ విద్యార్థిని ఈ రోజు మున్సిపల్ హై స్కూల్లో చిన్న పిల్లలకి కళ్ళజోళ్లు పంపిణీ కార్యక్రమం సమయంలో ఆ విద్యార్థి తమ సమస్యని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి దృష్టికి తీసుకుని వెళ్లింది. కలెక్టర్ వెంటనే స్పందించి విద్యార్థిని కలెక్టర్ ఆర్థిక సాయం చేయడంతో వెంకట వసంత జిల్లా కలెక్టర్ కి కృతజ్ఞతలు తెలిపింది.
వచ్చి మున్సిపల్ వాళ్ళు ఎవరైనా సాయం చేశారా?
రేషన్ ఇప్పించాం సార్. ఇక్కడే కదమ్మా, రైలుపేట ఉప్పరపాలెం గేటు దగ్గర దగ్గర ఇప్పించాం.
సరే, అయితే ఇప్పుడు మన సైడ్ నుంచి పదివేల రూపాయలు వాళ్ళకి చెక్ గానీ ఏమైనా ఇచ్చి ఆ పదివేలు మీరు మా దగ్గర తీసుకోండి. రైట్ అమ్మా. ఇంకా వచ్చి మున్సిపల్ వాళ్ళు ఎవరైనా సాయం చేశారా?
రేషన్ ఇప్పించాం సార్. ఇక్కడే కదమ్మా, రైలుపేట ఉప్పరపాలెం గేటు దగ్గర దగ్గర ఇప్పించాం.
సరే, అయితే ఇప్పుడు మన సైడ్ నుంచి పదివేల రూపాయలు వాళ్ళకి చెక్ గానీ ఏమైనా ఇచ్చి ఆ పదివేలు మీరు మా దగ్గర తీసుకోండి. రైట్ అమ్మా. ఇంకా.
తండ్రిని పెదనాన్నను స్మరించుకుని వృద్ధులకి సేవా కార్యక్రమాలు చేపట్టడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. అమృతలూరు మండలం పరిధిలోని మోపర్రు గ్రామంలో ఏఆర్సీ హాస్టల్లో అమృతలూరు గ్రామానికి చెందిన మల్లేపెద్ది కృష్ణమూర్తి నాగేశ్వరరావుల జ్ఞాపకార్థంగా వారి కుమారుడు ప్రవాస భారతీయుడు మల్లేపెద్ది వెంకట మురళి చొరవతో చెరుకుపల్లి మండల పరిధిలోని గూడవల్లికి చెందిన ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాల సిబ్బంది సహకారంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మంగళవారం నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో వృద్ధులకి నిరుపేదలకి కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి శుక్లంలో ఆపరేషన్ ఉచితంగా చేయించినట్లు తెలిపారు.
అయ్యా ఇటు వస్తావా?
ఒక్క నిమిషం.
ఈరోజు మోపర్రు గ్రామంలో మరి నిరుపేదలందరికీ కూడా ఎల్వి ప్రసాద్ వారి సహకారంతో మలిపెద్ది నాగేశ్వరరావు గారు, కృష్ణమూర్తి గారు అని అమృతూరులో మరి వారి కుమారుడు మలిపెద్ది వెంకటమురళి ఎన్ఆర్ఐ వాళ్ళ పెదనాన్నగారు వాళ్ళ నాన్నగారు జ్ఞాపకార్థం ఈ ఈ క్యాంపు సంబంధించి మరి అవసరమైన సౌకర్యం అంతా కూడా కల్పించడం జరిగింది. ఈ గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి కొడాలి వీరయ్య గారు, అట్లాగే గుత్తికొండ రవీంద్రనాథ్ గారు మరి బాగా మా మురళికి మంచి మిత్రుడు, మరి అట్లాగే వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి గోపి గారు వీళ్ళంతా. అందుకని మోపర్లో క్యాంప్ పెడితే బాగుంటుంది. మరి రవీంద్రనాథ్ గారి అమెరికాలో ఉంటారు వారు, వారి సేవా కార్యక్రమాల్లో ముందుంటారు. అటువంటి వారి గ్రామంలో పెట్టాలని ఈ గ్రామంలో పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారు మిమ్మల్ని అందరినీ చెకప్ చేసి అవసరమైన వారందరినీ శుక్లాలు కానీ పొరలు కానీ ఉంటే గోడవని తీసుకెళ్ళి మీకు చేస్తారు.
దాచేపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థుల్ని భయభ్రాంతులకి గురిచేసి అక్రమ కేసులు పెట్టి నామినేషన్లు వేయకుండా అప్రజాస్వామికంగా గెలిచారు. ఈ రోజు వైసీపీ కౌన్సిలర్లు అందరూ కూడా కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి నచ్చి స్వచ్ఛందంగా ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీలో చేరారే తప్ప ఏ ఒక్కరిని కూడా బెదిరించింది లేదు, కిడ్నాప్ చేసింది లేదని తెలియజేశారు.
విజయవాడలో పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పిడుగురాళ్ల మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా లేని తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్ ఎలా గెలిచింది, వాళ్ళు ఏదో దౌర్జన్యాలు చేసి గెలిచారనేది కూడా మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాలి, మీరు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అన్ని మున్సిపాలిటీలు, మండలాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని నామినేషన్ కూడా వేయనీయకుండా మీరు దౌర్జన్యాలు చేసి అని ఏకగ్రీవం చేసుకున్నారు. ఆ రోజు పిడుగురాళ్ళ మున్సిపాలిటీలో మా అభ్యర్థులు నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు మీరు ఎలా అడ్డుకున్నారో మీరు ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, మీరు కూడా చూడండి, నేను మీడియా కూడా రిలీజ్ చేస్తాను. కానీ నిన్న జరిగిన దాంట్లో ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు, మేము ఎవరిని అడ్డుకోలేదు. మొత్తం మీరు ఆ రోజు వన్ సైడ్గా చేసుకున్న మీ కౌన్సిలర్స్ మొత్తం కూడా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ వల్లే, ఎన్డీఏ ప్రభుత్వం వల్లే జరుగుద్దన్న ఉద్దేశంతో వైస్ చైర్మన్ ఎన్నికలో ఏకగ్రీవం చేశారు. అదేవిధంగా చైర్మన్తో సహా పదిహేడు మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. అది ప్రజాస్వామ్యబద్ధంగా చేరారు. మీరు చేస్తేనేమో నీతి, మేము చేస్తే తప్పు. మీరు అసలు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ లేదు. ముందు మీ మన ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ అభ్యర్థి నేను ఎన్నికల ముందు ఒక సవాల్ విసురుకున్నాం, ఎన్నికల్లో ఎవరు ఓడిపోయినా రాజకీయ సన్యాసం తీసుకోవాలని. ఆయన ఒప్పుకున్నారు దానికి, ఎస్ నేను రెడీగా ఉన్నాను, నేను ఓడిపోతే తీసుకుంటాను. కానీ ముందు మీ ఓడిపోయిన అభ్యర్థిని రాజకీయ సన్యాసం తీసుకోమని జగన్మోహన్ రెడ్డి చెప్పాలి గురజాల మన ఓడిపోయిన అభ్యర్థికి. అదర్వైజ్ చెప్పలేనప్పుడు నోరు మూసుకొని కూర్చోవాలి. మాట్లాడే హక్కు మీకు ఎక్కడ ఉంటుంది? నిన్న కదే చెప్పా పిల్లల్లో కూడా, ఫస్ట్ నీతులు చెప్పే ముందు మీరు మాట్లాడిన మాటకి కట్టుబడి మీరు ఉన్నారో లేదో చెప్పండి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని అరాచకాలు, ఏదో వంశీ దగ్గరికి వెళ్ళాడు, కమ్మ సామాజిక వర్గంలో వాళ్ళు ఎదుగుతున్నారంట, దానికి తెలుగుదేశం వాళ్ళకి ఈర్ష్య అంట. ఎక్కడి నుంచి వెళ్ళారు వాళ్ళు? తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళారు, మీ దగ్గరికి వచ్చారు. వాళ్ళు మాట్లాడిన భాష, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, మహిళల పట్ల మాట్లాడిన భాష ఎంత అమానుషంగా ఉందో అది మనం గుర్తుకొస్తేనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఎమ్మెల్సీ ఎన్నికలకు పల్నాడు జిల్లాలో తొంభై పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ అరుణ్ బాబు తెలిపారు. అందుకు సంబంధించి అధికారులకి శిక్షణ కార్యక్రమం చేపట్టినట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
నామినేషన్ ప్రక్రియ పూర్తయిపోయి ఫైనల్ క్యాండిడేట్స్ కూడా అయిపోయింది. దాదాపు ట్వంటీ ఫైవ్ మంది బరిలో ఉంటున్నారు. దీనికి సంబంధించి ఇరవై ఏడవ తేదీన పోలింగ్ అవుతుంది, ఇరవై ఏడు ఫిబ్రవరి. మన జిల్లాలో తొంభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మండల వివిధ మండలాల్లోనూ వివిధ డివిజన్స్లోనే ఉన్నాయి. ఈ తొంభై పోలింగ్ స్టేషన్స్ గాను యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది ఓటర్స్ కవర్ అవుతున్నారు. అంటే దీంట్లో మేల్ అండ్ ఫీమేల్ కలుపుకొని పోలింగ్ స్టేషన్స్ మనకి తొంభై ఉండగా ముప్పై ఎనిమిది లొకేషన్స్లో ఇవన్నీ ఉన్నాయి. థర్టీ ఎయిట్ లొకేషన్స్లో ఈ పోలింగ్ స్టేషన్స్ డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నాయి. దీనికి సంబంధించి డిస్టిక్ మన డిస్టిక్లో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ మన డిఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గుంటూరు వారేమో రిటర్నింగ్ ఆఫీసర్గా ఉంటారు. సో దీంట్లో మనకి దాదాపుగా ఒక ఎనిమిది వందల మంది స్టాఫ్ అవసరం ఉంటుంది వివిధ కేటగిరీస్లో పనిచేయడానికి. అంటే డైరెక్ట్గా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, అంటే పిఓ, ఏపీఓ, ఓపీఓస్, అలాగే sector officers, route officers, different teams, model code of conduct teams, ఎఫ్ఎస్టీలు కానీ ఎస్ఎస్టీలు కానీ వీళ్ళంతా కలిపి ఒక ఎనిమిది వందల మంది ఉంటారు. ఒక ఐదు వందల మంది బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తూ ఉంటారు, అంటే కింద ఉండే స్టాఫ్ కానీ వాళ్ళు కానీ మొత్తం ఒక పదిహేను వందల మంది సిబ్బందితోటి ఎలక్షన్ జరుపుతున్నాము. దీనికి కావాల్సిన వెహికల్ రిక్వైర్మెంట్ కానీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ మనకి ఎస్ఎస్ఎన్ డిగ్రీ, అట్లాగే మన జిల్లాలో సుమారుగా ఇరవై ఆరు వేల ఐదు వందల మంది టెన్త్ క్లాస్ పిల్లలు ఈ సంవత్సరం ఎగ్జామినేషన్కి వెళ్తున్నారు. అదే సంఖ్యలో ఇంటర్మీడియట్ కూడా ఎగ్జామ్స్కి రాసే పిల్లలు తయారవుతున్నారు. సో ఈ మధ్య కాలంలో మన జిల్లాలో కొంత అక్కడక్కడ పిల్లలు ఈ ఒత్తిడికి గురవడం, లేకపోతే పరీక్షలు అంటే భయపడిపోయి చదువు మానేయటం, ఇంట్లోంచి పారిపోవడం, ఇంకొకటి ఏదో చేసుకోవడం, అలాంటి పనులు చేస్తున్నారు. వారిలో కొంచెం వారి ధైర్యాన్ని ఇచ్చి పరీక్షలు అంటే భయం లేకుండా వాళ్ళని తయారు చేయడానికి ఈ ఎవరైతే మోటివేటర్స్ ఉంటారో అలాంటి వాళ్ళని ఒక నలుగురిని ఐడెంటిఫై చేశాము. వారితో పంతొమ్మిదవ తేదీ అంటే రేపు లేదా ఎల్లుండి ఈవినింగ్ త్రీ టు ఫైవ్ ఆన్లైన్లో వారికి కొంచెం ఓరియంటేషన్ లాగా చేస్తున్నాము. అంటే అన్ని schools, private and government schools కలిపి త్రీ టు ఫైవ్ ఆన్లైన్ ద్వారా వీళ్ళకి ఎవరైతే మోటివేషన్ స్పీకర్స్ ఉంటారో వాళ్ళతోటి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నాము. అది మీ ద్వారా కొంచెం ప్రచారం కల్పించి పిల్లలు ఎవరు కూడా పరీక్షల కోసం ఆందోళన పడి వారి జీవితాలను ఇబ్బంది పెట్టుకునే పరిస్థితి చేయవద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దానికి సంబంధించి విద్యాశాఖ వాళ్ళు వర్కౌట్ చేశారు, అది లాస్ట్లో మనం రిలీజ్ చేస్తాం. అట్లాగే ఈ ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్ ముఖ్యంగా పిల్లలు, కాలేజ్ పిల్లలు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు. స్థానిక క్యాంపు కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. పిడుగురాళ్ల వైస్ చైర్మన్ ఎంపికతో టీడీపీ ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసిందని ఈ సందర్భంగా తెలిపారు. జగన్ పాలన పండగలా ఉండేది అని అన్నారు. ప్రస్తుతం ప్రజలు బాధలు పడుతున్నారని తెలిపారు.
రాజకీయ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఎంత దారుణంగా ఉందనే దానికి ఒక నిదర్శనం ఈ గత నెల నుంచి జరిగిన స్థానిక సంస్థల వైస్ చైర్మన్, చైర్మన్ ఎన్నికలు మున్సిపాలిటీ. వాస్తవంగా మీరు చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పది పదిహేను మున్సిపాలిటీలన్నింటిలో కూడా స్వీప్ చేసింది. దాదాపు తొంభై శాతం సీట్లు, తొంభై కొన్ని చోట్ల వంద, పిడుగురాళ్ళలో ముప్పై మూడుకు ముప్పై మూడు సీట్లు ఏకగ్రీవంగా ఆ రోజు గెలుచుకుంటున్నాం. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తరచూ చెప్పేది ఒకటి, జరిగేది ఇంకోటి. రాజకీయ సిద్ధాంతాల గురించి, విలువల గురించి ప్రెస్ మీట్లు పెడితే కాదు, సిద్ధాంతాలు విలువలు ఉండేది ఆచరణలో చూపెట్టాలి ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నవాళ్ళు ముఖ్యంగా. ఒక చిన్న ఎన్నిక వైస్ చైర్మన్, నేను మొన్న కూడా చెప్పా, అది గెలిచినంత మాత్రాన వైఎస్ఆర్సీపీ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయిపోరు, లేదు చంద్రబాబు నాయుడు గారు ఏం దిగిపోరు. కానీ అధికార పక్షం తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఈ ఎన్నికను జరిపిస్తుంది, విలువలు పాటించిద్దా, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిద్దా అని వేచి చూస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
అంత చిన్న ఎన్నికను కూడా అదిరించి బెదిరించి కౌన్సిలర్స్ మీద దాడులు చేసి పోలీసుల చేత కిడ్నాప్ చేయించి చివరికి ఎంత దారుణం అంటే నిన్న పాపం ఒక ముస్లిం కౌన్సిలర్ తన సొంత డబ్బుతో ఇల్లు కట్టుకుంటుంటే ఆ ఇళ్లను కూడా కూల్చేశారు. నిన్న వీడియో అంతా వైరల్ అయింది, అందరు చూశారు. దానివల్ల మిగతా వాళ్ళు భయపడతారు. ఎంత సన్నకారు పాపం ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, వాళ్ళకు ఉండేదే అంతంత మాత్రం ఇళ్ళు ఉంటాయి. రోజు రెక్కాడితే రొక్కాడిని వ్యక్తులు వీళ్ళు. కూలి మీద ఆధారపడే వాళ్ళు కూడా ఈరోజు కౌన్సిలర్లుగా ఉన్నారు. వాళ్ళని బెదిరించి వాళ్ళేంటి స్వయానా చైర్మన్, అక్కడ చైర్మన్ సుబ్బారావు గారినే నీ ఫ్యాక్టరీకి తాళం వేస్తాం, నువ్వు రాకపోతే నీ బిల్లులు ఆపుతాం, లేకపోతే మీ మీద కేసులు పెడతాం, ఇలా బెదిరించి లాక్కొని ఈరోజు ఒక వైస్ చైర్మన్ ఎన్నిక గెలుచుకున్నారు పిడుగురాళ్ళు. లేదు ఇంకో దగ్గర పోస్ట్పోన్ అవ్వచ్చు, లేదు మొన్న దాదాపు ఎనిమిది తొమ్మిది మున్సిపాలిటీలు. అవసరమా ఇది? దీన్ని బట్టే తెలుస్తుంది ఎంత దిగజారిపోయినాయి రాజకీయాలు. ఎంత దూరం అన్నా తెలుగుదేశం వాళ్ళు మెషినరీని, పోలీసుల్ని, లేదు అధికారులను వాడుకొని భయభ్రాంతులను చేసి, ఇది ఈరోజు నేను ఇందాక అన్నప్పుడు ఇప్పుడు వెంటనే ప్రభుత్వాలు మారిపోవు, కానీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యానికే ఆపద తీసుకొస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడే కాదు, నిన్న మీరు దెందులూరు చూస్తే అక్కడ ఎట్టా అక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఎంత బూతులు తిట్టి మళ్ళీ కేసులు మళ్ళీ అబ్బయ్య చౌదరి మీద, ఇవన్నీ కూడా ఒక తార్కాణం. ఎలా ఈ ప్రభుత్వం దిగజారిపోతుంది, చెయ్యాల్సిన పనులు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా.
వినుకొండ జూనియర్ కళాశాల మైదానం ఎన్ఎస్సి కాల్వకట్ట పక్కనున్న సాయిబాబా గుడి వద్ద ఉదయపు నడక చేస్తున్న వారిని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu ఆత్మీయంగా పలకరించారు. కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి ఓటు వేయాలని అభ్యర్థించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ఏడు నెలల పాలన జరుగుతున్న సంక్షేమాన్ని ప్రజలు గుర్తించాలని తెలిపారు. అలాగనే స్వల్ప వ్యవధిలో ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు, నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చేలా చేయడం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ శ్రమ వల్లనే సాధ్యమైందని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, జనార్దన్, జనసేన నాయకులు నాగ శ్రీను, బీజేపీ నాయకులు లెనిన్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రేత్రి మాలు తిరగాల్సిన వాళ్ళు. బ్రదర్ బాగున్నారా? నమస్తే అండి. చేస్తున్నారు?
Daily fifty eight sir, fifty eight sir.
Very good, very good. అబ్బా, ఫిఫ్టీ పోటీ చేస్తున్నారు.
నాకు అలాగే సార్, ఒక సైనికుడిగా మా తరపు నుంచి thank you sir.
అలాగే అలాగే, మీ సహకారంగా thank you అండి.
It is honourable for me sir and God sir.
Me friends అందరికి చెప్పి ఈ నాలుగు రోజులు క్యాంపెయిన్ చేసి గెలిపించాలి.
Thank you sir. అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్. Thank.
Two hours మా కోసం చెప్పండి. Thank you బాబు. ఒకసారి Door to door campaign చేయాలా?
సార్ రావాలని ఉంది బాగా.
మీ ఫ్రెండ్స్ అందరూ చెప్పి గెలిపించాలి. How are you?
బాగా డైలీ
Hello Nageswararao గారు, ఫ్రెండ్స్ అందరూ చెప్పి అలాగే అలాగే అందరూ ఓటేసి గెలిపించండి, గెలిపించాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని.
ఆల్రెడీ మాకు
ఫ్రెండ్స్ అందరూ చెప్పి గెలిపించాలి. మిమ్మల్ని కోరేది ఒకటే, రోజు ఒక్క గంట ఈ వారం రోజులు ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఎన్డీఏ అభ్యర్థిని రోజు ఒక గంట అండి. ప్రాధాన్యత ఓటు ఒకటేసి రాజేంద్ర ప్రసాద్ గారికి ఎదురుగా ఇరవై ఏడు తారీఖు జరిగే ఫ్యాన్లు తయారు చేయటం, అమ్మటం, యూత్ మద్దతు కావాలా? అవునా? Very good. అలాగే బయట గారు.